శ్రీ సాయిరామ్. పంతొమ్మిది ఆరు నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు పూనా నగరంలో ఇచ్చినటువంటి దివ్యోపన్యాసము నుంచి ఈరోజు కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. డబ్బు సంపాదించడమా గొప్పదనము? కాదు కాదు, మన గుణాన్ని పోషించుకోవటమే. అందుకోసమే జీవితము అనేటువంటి ఒక వృక్షాన్ని, జీవితం అనేటువంటి ఒక వృక్షానికి మన విద్య వేర్ల వలె ఉంటుండాలి. విద్య వేరు వలె ఉంటున్నప్పుడు దానికి మరి ఒక బంధు బలగం అనేటువంటి అంటే అటాచ్మెంట్, సంపర్కములు, కొమ్మలు రెంపలుగా ఉంటుంటాయి. అందులో ఉంటున్నటువంటి పుష్పములే మన యొక్క బుద్ధి. ఆ పుష్పము నుంచి ఆనందము అనేటువంటి ఫలముగా మనం తయారు కావాలి. ఆ ఫలము లోపల క్యారెక్టర్ అంటే శీలము అనేటువంటి రసము ఉంటేనే ఆ పండు అవసరము, కానీ లేకపోతే తీసి పక్కన పారేయాలి. పైన ఫ్రూట్ అంటే ఫలము కింద రూట్, ఆ మూలం ఉంటుంటేనే వృక్షానికి ఆధారం. లేకపోతే క్యారెక్టర్ లేని పండు అంటే ఆ మధుర రసము లేని పండు దేనికి ప్రయోజనము? తిండికి చేటు, భూమికి బరువు. కనుక మన యొక్క శీలాన్ని మనం కాపాడుకొని, మన యొక్క గుణాన్ని మనం పోషించుకొని, మన యొక్క విలువని పోషించుకోవటమే చదువు యొక్క లక్ష్యం. కానీ కేవలం చదువు చదవటం చదవనుకుంటే నీకు నీది ఏమి చదువు? మన చదువు. సాయిరామ్. మన యొక్క విలువని పోషించుకోవటమే చదువు యొక్క లక్ష్యం. కానీ కేవలం చదువు చదువు అనుకుంటే నీకేమి చదువు? ఏమి చదువు? మన చదువు. చదువులన్నీయు చదివి చాలా వివేకి అయి మగిడి తన్నెరుగడు మందమతుడు. చదువులన్నీయు చదివి చాలా వివేకి అయి మగిడి తన్నెరుగడు మందమతుడు. ఎంత చదువు చదివి ఏ రీతియున్నను హీనుడవ గుణంబు మానలేడు. తరచి చదువు చదువ తర్కవాదనే గాని, తరచి చదువు చదువ తర్కవాదనే గాని పూర్ణ జ్ఞానం ఎప్పుడు పొందలేడు. చదువులన్నీయు చదివి చావంగనేటికి, చదువులన్నీయు చదివి చావంగనేటికి చావులేని చదువు చదవవలయు. మనము చదవవలసిన వంటిది చావు లేనటువంటి చదువు. ఎంతమంది చదువరు లేరు, ఎంతమంది విద్యావంతులు లేరు, ఎంతమంది ఉన్నప్పటికీ నీ కట్టకడపటికి తాను ఎవరో అని తాను తెలుసుకునే తాను ఎవరో అని తెలుసుకోవటానికి ప్రయత్నము చేయనటువంటి చదువు నిరర్ధకమైనది. మన దేశం యొక్క విషయమంతా తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో లక్షల మైళ్ళ దూరం ఉన్నటువంటి అంతరిక్షయానాన్ని చేరటానికి ప్రయత్నం చేస్తున్నాం. హృదయాంతరాళానికి అర ఇంచి అయినా ప్రయాణం చేయటం లేదు. ప్రయోజనం ఏమిటి? ఈ రోజున ఇన్ని రకములైన ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనం అయిపోతున్నాయి. కట్టపడక కట్ట కడపటకు ఒక్కొక్క రాకెట్టు పెట్టినటువంటి కోట్లంతా కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీస్ అంతా కూడాను పన్నెండు సంవత్సరములకు అయ్యేంత ఖర్చు అంత వేస్ట్ చేస్తున్నారు. ఏమి ప్రయోజనం? అది గొప్పదనము కాదు. ఈ సైన్సు సైన్స్ అనే డెవలప్మెంట్ వచ్చి ఏం చేస్తున్నదంటే చేసినటువంటి ఉపకారం నవీన నాగరికత, మంటగలమైనటువంటి నాగరికత. ఇది నాగరికతనా? ప్రతి దేశం వారు తమ తమ ప్రాణములను పిడికిల్లో పెట్టుకొని భయం భయంగా జీవిస్తూనే ఉన్నారు. ఈ సైన్స్ తెచ్చినటువంటి ఫలితము కట్టకడపటికి ఎవరి ప్రాణం పైన, ఏ దేశం పైన ఏ ప్రమాదం జరుగుతుందో నిమిషం నిమిషం ఈ భ్రాంతులు చేసేటువంటి భయాన్ని చేసింది ఈ సైన్సు. మన సైన్స్కి ఎటువంటిదంటే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. పూర్ణం అనేది ఆధ్యాత్మిక చింతన. ఈ పూర్ణం అనేది లేకపోతే ఎన్ని గ్రంథాలు చదివినా ఎంత చేసినా కట్టకడపటికి ఉన్నటువంటి బుద్ధిని పాడు చేసుకోవటమే. బుర్ర చెడితే భూతమైనాడట, మనసు చెడితే మనిషి చెడిపోయినాడట, బుద్ధి కుదిరితే సిద్ధుడైనాడట. కనుక బుద్ధిని కుదుర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మన యొక్క నవీనత లోపల ఏ నాగరికత ప్రధానమంటే దాన్ని పోషించుకోవటం ప్రధానంగా తీసుకోవాలి. గుణము లేకపోతే పశువు వలె అనిపించుకుంటారే కానీ నిజమైన మానవుడు కానేరడు. కనుక మన యొక్క దివ్యత్వాన్ని అభివృద్ధి పరచుకోవడానికి నిత్యానుభవంలో ఒక భగవన్నామ స్మరణ మాత్రం చేయవచ్చును. అనవసరమైనటువంటి ఈ నాలుగుతో మనం మాట్లాడుతాం, ఊరికే అసలు పెట్టుకుంటున్నాం. కానీ ఆ నాలుగు పైన భగవంతుని నామాన్ని నాట్యమాడించామంటే ఎంత ఆనందమైపోతుందో చెప్పండి. కనుక ఈ నాలుకను పవిత్రం చేయాలి. సశేషం సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.